రైట్, ఇక అసలు విషయానికి వద్దాం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 6 గ్యారంటీలు ఇచ్చినాయి అన్న, మీ అందరికీ తెలవాలి. ఎందుకంటే చాలా మంది నన్ను అడుగుతా ఉన్నారు కాబట్టి నేను చెప్పడానికి సిద్ధపడ్డా. మొదటి గ్యారంటీలో 3 అంశాలు ఉంటాయి. మహాలక్ష్మి అంటే మహిళలకు ప్రతి నెల 2500తో పాటు 500 గ్యాస్ సిలిండర్, ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం, ఈ 3 కలిపి ఒక గ్యారంటీ నెంబర్ 1. ఇక నెంబర్ 2, రైతు భరోసా ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి, వ్యవసాయ కూలీలకు 12,000 నుంచి 12,000, వరి పంటకు 500 బోనస్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. రెండో ఏంది, రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి 15,000 అట రైతులకు, కౌలు రైతులు. ఇది పెద్ద ట్విస్ట్, చాలా మంది ఫోన్ చేస్తా ఉన్నారు. ఏమని అంటే తెలంగాణ ప్రజలారా, జర అన్న రంజిత్ అన్న, ఆయన ఒక అతను అన్న నాకు ఫోన్ చేస్తే చాలా బాధ అనిపించింది. అన్న రంజిత్ అన్న నువ్వు ఎట్లనైనా అడగన్నా, నాకు అర్థం కాని ట్విస్ట్ ఏంటంటే రైతులు కౌలు రైతులకు సంబంధించి ఎట్లా ఇస్తారన్నా అని అడిగాడు. ఎందుకంటే ఆయన ఉదాహరణ కూడా చెప్పిండు. ఎందుకంటే నేను కూడా వ్యవసాయ బిడ్డను, నేను కూడా రైతు బిడ్డనే కాబట్టి 3 ఎకరాల భూమి ఉన్నది, అతను ఇతర పనుల నిమిత్తమో ఇతర దేశాలకు వెళ్ళడమో లేకపోతే ఏదైనా అవసరాల రీత్యా బయటికి వెళ్ళిండు. ఈయన 3 ఎకరాల భూమి కౌలుకి ఇచ్చిండు, ఈయనకు 15,000 ఇస్తారా? మరి ఈయనకు 15,000 ఎట్లా ఇస్తారు? రైతులకు కౌలు రైతులకు ఎకరానికి 15,000 అండి. మీరు మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఇది ఈ అమలు ఎట్లా అవుతుంది? ఇప్పుడు అందరికీ రైతు బంధు పెట్టుబడి సాయం ఇస్తా అంటే మల్లారెడ్డి అసలు వాళ్ళకు వీళ్ళకి ఇచ్చిర్రని చెప్పారు. ఓకే, యాక్సెప్టబుల్. దాన్ని తగ్గిస్తారా ఏం చేస్తారా అనేది మాకు సంబంధం లేదు. మరి ఇప్పుడు ఏం చేయాలి చెప్పురు మీరే. రైతులకు కౌలు రైతులకు ఎకరానికి 15,000 ఎట్లిస్తారు ఈ హామీ? అన్నా ఘోరం అన్న ఇది మీరు దయచేసి ఆలోచించాలి, కొంచెం సింపుల్గా ఆలోచించండి. రైతులకు కౌలు రైతులకు ఎకరానికి 15,000, వ్యవసాయ కూలీలకు 12,000. ఏ బేరు చేసుకుంటారు వీళ్ళు? ఇప్పుడు వ్యవసాయ కూలీలు అంటే చెప్తున్నా, ఇప్పుడు నాకు ఒక ఎకరం ఉన్నదండి, ఎగ్జాంపుల్ చెప్తానా. ఎకరానికి సంబంధించి వాళ్ళు వ్యవసాయ కూలీను మన గ్రామంలో పలానా పలానా వాళ్ళు ఉంటారు, పిలుస్తారు. అంటే ఇక్కడ మళ్ళీ పార్టీ కార్యకర్తలకే ఇస్తారా, నిజంగా వ్యవసాయ కూలీలకు ఇస్తారా? నెంబర్ 1 క్వశ్చన్. ఇంకొకటి ఏంటంటే రైతులకు కౌలు రైతులకు ఇది పెద్ద పంచాయతీ, ఎట్లా ఇస్తారు అనేది నేను కూడా చూడలే. రైతులకు కౌలు రైతులకు ఇస్తే మళ్ళీ పంచాయతీ స్టార్ట్. ఆనాడు ఏంది పెట్టుబడి సాయం కింద ఇస్తానన్న 7,000కు సంబంధించి చిల్లర ఇస్తానని చెప్పిన కేసీఆర్ ఇస్తాడు కదా ఆ రైతు బంధు, ఇప్పటి వరకు రాలే. మీకు తెలుసు కదా, అందరికీ రాలే. మస్తు ఫోన్లు వస్తున్నాయి, మస్తు కాల్స్ వస్తున్నాయి. ఎవరికైనా పడ్డదా అన్న రైతు బంధు? అదే పెట్టుబడి సాయం కింద ఇచ్చే పడ్డదా? పల్లె కదా, గదే పంచాయతీ అవుతున్నది. ఇక ఇది ఎట్లా ఇస్తారు అనేది మీరు ఆలోచించాలి. ఇక గృహజ్యోతి కింద ప్రతి కుటుంబానికి 200 యూనిట్ ఉచిత విద్యుత్ అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకొని, మరి ఆల్రెడీ డిస్కంలు 85,000 కోట్లలో నష్టంలో ఉన్నాయి విద్యుత్ సంస్థలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం. మరి 200 యూనిట్లు ఎట్లా ఇస్తారు? నేను ఎందుకు ప్రశ్నిస్తున్నా అంటే ఇప్పుడు మీకు క్లారిటీ ఇస్తున్నా తెలంగాణ ప్రజలారా. ఇందిరమ్మ ఇల్లు, ఈ ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి ఏదో పేసి పెడతారు, ఉత్తగేరు. ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు 5 లక్షలు, ఉద్యమకారులకు 250 చదరపు గడువుల ఇంటి స్థలం. మరి ఇంటి స్థలం 5 లక్షలు వాళ్లకు కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నారు, వాళ్ళ వల్లే కాలే, అయినా కాడికి కొద్దిగా ఇచ్చారు, అయిపోయింది. అయినా కూడా లబ్ధిదారులు ఇంకా ఇంకా వస్తూనే ఉన్నారు, వాళ్ళు కూడా అడిగిర్రు, అది సంబంధించి మనం చూసినాం. ఈ ఉద్యమకారుల కంటే కేసులు ఉన్నోడికే ఇత్తడా, కేసులు లేనోళ్ళకి ఇత్తడా, ఏంది పంచాయతీ, ఇది ఎట్లా అమలు అవుతుంది అనేది ఆశ్చర్యం. దాని తర్వాత ఇక మీకు తెలియదు కాదు, నాలుగోది యువ వికాసం అంటే తెలుసు కదా, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా, దాంతో పాటు ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ గురుకులాలు పెడితే ఏ కేసీఆర్ కు సంబంధించి గురుకులాలు పెట్టింది ఏం భూమంచి లేదు అది ఇది అని నేనే అడిగినా అని చెప్తున్నా కదా. మరి ఇలా వీళ్ళు ఇంటర్నేషనల్ స్కూల్ ఎట్లా పెడతారు అనేది క్వశ్చన్ మార్క్ అండి తెలంగాణ ప్రజలారా. ఇది ఏ విధంగా పాసిబుల్ అవుతుంది అనేది మనం చూద్దాం. అందుకే మీకు జస్ట్ మేము ముంగట పెడుతున్న 6 గ్యారంటీలు అంటే మీరు ఓన్లీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చిన మనంగానే గ్యారంటీ అయిపోయిందంటే తప్పది. 2500, 500 గ్యాస్ సిలిండర్ ఉచిత, 3 కలిపితే 1. నెక్స్ట్ ఇక 4000 నెలవారీ పింఛన్లు, దాని తర్వాత 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ అంటూ కూడా చెప్పారు. మరి ఇక ఈ పింఛన్ 4000 ఎట్లిస్తారు, ఖజానానే లేదా, అసలు పైసలే లేదా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. సో మీ అందరికీ కూడా నేను ఎందుకు వివరించిన అంటే 6 గ్యారంటీలు అంటే మీకు క్లారిటీగా ఉండాలి. నా మిత్రుడికి సంబంధించి ఏంది మణి అనుకుంటా ఆయన పేరు, ఏం పేరు, మణిచంద్రం మణికో, ఆయన మళ్ళీ మళ్ళీ అడిగాడు కౌలు రైతులకు సంబంధించి ఎట్లా 15,000 ఇస్తాడన్న ఇది ఒక్కటి క్లారిటీ చేయమన్నారు. మీకెవరికన్నా రైతు బంధు వచ్చిందా, పెట్టుబడి సాయం అంటారు కదా, ఇచ్చిర్రా? కామెంట్లలో పెట్టుర్రే. ఏమైంది మన పౌరుషం, మన పోరాటం రావాలే, లేరి నిద్రలేరి, ఓడి పేరు అయిపోయారు అని కాడ ఊకుంటారు. విపక్షం మీద మీరు ఇప్పుడు ఎట్లా పోరాటం చేయాలి? అబ్బరా పులిగా మళ్ళా మీరు బయటకు వస్తే ఎట్లుండాలి సింహాలు, మీరు ఏం బీఆర్ గిట్ల బాధపడతారు. చ నాకే రందైతాను. ఇగో YRTV news channel చూడరు, ఎంత మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోరు, అందరూ ఎప్పుర్రి మన మీకోసమే ఉంటుంది. నేను చెప్తున్న విపక్షాల కోసం మాత్రమే వైఆర్టీవీ అన్న. మరి రంజిత్ అన్న మరి బీఆర్ఎస్ కు సంబంధించి ఇట్లా చెప్పినావు, రేపు పొద్దున మరి బీజేపీ కూడా విపక్షమే కదా, వాళ్ళకు కూడా చేస్తామంటే చేస్తాం. మరి కమ్యూనిస్టులు ఉన్నారు కదా అన్న, వాళ్ళకు కూడా చేస్తా అంటే అట్లెట్లా చేస్తారు? ఆ కూనమనేని వాళ్ళు ఉన్నారు కదా, ఆయన ఎమ్మెల్యే ఎవరి తరపున అయిండు, విలేజ్లు. సో మనం పద్ధతే. చాలా మంది అడుగుతున్నారు ఎట్లెట్లా చేస్తామన్నాను, మనది విపక్షం. ఇగో YRTV subscribe చేయరు, ఎవరికైనా నచ్చిందా? ఇగో రాలేదన్నా చెప్పుర్రిగా. మనం ఇప్పుడు అసలు ఆట ఇప్పుడు మొదలు పెడదామన్నా. మీరు ఎందుకు తొందర పడాలి? మొదటి నుంచి మనం అడుగుతూనే చెప్తారు. ఇంకొకటి, అందరు సోషల్ మీడియాలలో పోస్ట్ వైరల్ చేసుకోర్రి. ప్రగతి భవన్ కంచె అన్నావు, కంచె బద్దలు కొట్టినావు, అయిపోయింది అని చెప్పినావు, అట్లెట్లా అయిపోతుంది? అసెంబ్లీ దగ్గర ఉన్న కంచె ఎవరు తీయాలి? రోడ్డు మీద ఉన్న కంచె మాకు ఇబ్బంది అవుతుంది, తీసేస్తా అన్నావు కదా. తెల్ల కలర్ నుండి మళ్ళీ ఆకుపచ్చ కలర్కు మార్చినవేంది? దాని సంగతి ఏందని అడుగుర్రి, సోషల్ మీడియాలో అడుగుర్రి, ఖచ్చితంగా అడుగుర్రి. రైతు బంధు రాలే, ఇగో అడుగుతున్నారు, లొల్లి లొల్లి ఎత్తున్నారు ప్రజలు. ఏ గీ ముచ్చట్లు చెప్పనీకి ఊకతో వాణి భయపడ, ఏమి భయపడేది మన తెలంగాణ. ఉంటే ఉంటే పోత పోతాం. చెట్టు కాకు ఏంది చిగురు నుండి మొదలు పెడితే పండు అయింది నాకు రాక ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. మన బతుకులు కూడా అంతే. నేను పోరాటం చేయనీకి వచ్చిన, మీ మద్దతు నాకు కావాలి. ఇగో వైఆర్టీవీకి సంబంధించి మళ్ళీ ఇగో ఇక్కడ కూడా చెప్పిన, ప్రజల క్షేమం వైపే నా ప్రయాణం ఉంటది.